మరణకాలమున గురించి భాస్కర శతకకారుడు ఇలా చెబుతున్నాడు. గిట్టుటకేడ కట్టడ లిఖించిన నచ్చటగాని ఒండుచో పుట్టదు చావు, జానుల ఉన్కల నోడిచి కాశించావగాల్గట్టిన శూద్రకున్ భ్రమలగప్పుచు తద్విధి గుర్రమౌచు నా పట్టున గొంచు మర్రికడ ప్రాణముదీసెగదయ్య భాస్కరా. శూద్రక మహారాజు కాశీపురమున చచ్చుటకై మోకాలి చిప్పలనూడ తీసుకుని అచ్చటనే నిశ్చయము చేసుకుని ఉండగా దైవము ఒక గుర్రమై మాయపన్ని మరణవేళకు వానిని ఎక్కించుకొని మర్రి చెట్టు వద్ద ప్రాణము తీసెను. అట్లే చచ్చుటకు ఎచ్చట విధి వ్రాసి ఉండునో అచ్చటనే చచ్చును గాని వేరొక చోటునందు చావడు.